ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలతో పాటు రాజంపేట జిల్లా కేంద్రం పైన వైసీపీ నేతలు పలు రకాలుగా మాట్లాడుతున్నారు. నేతలు నాటకాలు వదిలేసి రాయచోటి లేదా రాజంపేట ఏది జిల్లా కేంద్రం కావాలో వైసీపీ నాయకులు చెప్పాలని టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ కొమరా వెంకట నరసయ్య మీడియా ద్వారా ప్రశ్నించారు. హరిత హోటల్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నేత శ్రీకాంత్ రెడ్డి రాయచోటి జిల్లా కేంద్రం అంటున్నారు. రాజంపేట వైసీపీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి రాజంపేట జిల్లా కేంద్రం చేయాలి అంటున్నారు. వీరిద్దరూ మాట్లాడుకొని ప్రజలకు స్పష్టమైన ప్రకటన చేయాలని వెంకట నరసయ్య మీడియా ద్వారా వెల్లడించారు. ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలను కడపలోనే విలీనం చేయాలని టీడీపీ నాయకుడు ఆర్ఎంపీ డాక్టర్ శివకుమార్ అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు మీడియా ద్వారా.
గతం నుంచి ఉన్న విధంగా ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలను కడప జిల్లా యథాస్థితి కొనసాగిస్తూ కడప జిల్లాలో కొనసాగించాలా. అతి రాష్ట్రంలో అతి ముఖ్యమైన రామాలయం ఒంటిమిట్టలోనే ఉంది. ఒంటిమిట్టకు రైలు సౌకర్యం, ప్రధాన రహదారి సౌకర్యం, కడప జిల్లాతో కడప కడప పట్టణంతో అనేక సంబంధాలు ఉన్నాయి. ఈ జిల్లాను ఈ ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలను దయచేసి కడప జిల్లాను కొనసాగించవలసిందిగా ఈ మండల ప్రజల గట్టి ఆకాంక్ష. ఈ ఆకాంక్ష మేరకు కడప జిల్లాలోనే ఈ ఒంటిమిట్ట మండలాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాం.
రేపటి దినం రాజంపేటలో జరుగుతున్న అన్ని పార్టీల ర్యాలీకి వైఎస్ఆర్ పార్టీ కూడా పాల్గొనడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే రాజంపేట కావాలని అడిగే నైతిక హక్కు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు లేదు. అన్నమయ్య జిల్లా పేరుతో గడిచిన ప్రభుత్వం రాజంపేట కేంద్రం కాకుండా రాయచోటికి మా మార్చినప్పుడు వీళ్ళు నోరు మూసుకొని చెవులు మూసుకొని ప్రజాస్పందన గ్రహించకుండా మిన్నకుండిపోయినారు. కారణం ఏమంటే మిథున్ రెడ్డికి భయపడిన వీళ్ళు అప్పటి ఎమ్మెల్యే కావచ్చు లేదా జడ్పీ చైర్మన్ కావచ్చు, రాజంపేట నియోజకవర్గంలో కానీ లేదా కోడూరు నియోజకవర్గంలో కొరముట్ల శ్రీరామ్ శ్రీ శ్రీనివాసులు కానీ ఒక్క మాట మాట్లాడిన పాపాన పోలాయిలు వీళ్ళు ఈరోజు కోడూరులో కొరముట్ల, రాజంపేటలో ఆకేపాటి, రాయచోట్లో శ్రీకాంత్ రెడ్డి శ్రీకాంత్ రెడ్డి రాయచోటి కేంద్రంగా కొనసాగాలని చెప్పి శ్రీకాంత్ రెడ్డి జిల్లా ప్రముఖ నాయకుడు ఒక పక్క మీ మైకులు వంద మైకులు పెట్టుకొని మాట్లాడుతున్నాడు. ఇక్కడ పోతే రాజంపేటలో వస్తే అమర్నాథ్ రెడ్డి రాజంపేట కావాలంటున్నాడు. వీళ్ళిద్దరు కలిసి నిజాయితీ ఉంటే ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఒకే వేదిక మీదకి వచ్చి అది రాజంపేటనా రాయచోటినా ఏకముఖంగా ప్రకటిస్తే ప్రజలు హర్షిస్తారు. లేదంటే వీళ్ళు రేపు జరగబోయే సంపూర్ణ ధర్నాలో సంపూర్ణ ర్యాలీలో వీళ్ళు పాల్గొనే నైతిక హక్కు లేదని చెప్పి రాజంపేట తెలుగుదేశం పార్టీ పక్షాన్ని నేను విమర్శిస్తున్నాను. వీళ్ళకి నా నైతిక హక్కు లేదు, ముమ్మాటికి లేదు. కోదండరాముడు సాక్షిగా వీళ్ళకి ఆ నైతిక హక్కు ఉంటే గత ప్రభుత్వంలో వీళ్ళు ఏం చేస్తారో చెప్పాలా? అప్పటి హయాంలో ఒక మేడా విజయశేఖర రెడ్డి తప్ప ఎవరు కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడే పాపాన పోలేదు. ఇది కూడా గ్రహించాల్సిన విషయం. ఈరోజు రాజంపేట కా ఉధృ రాజంపేటపై ఉధృతంగా జరుగుతున్న ర్యాలీకి అన్ని వర్గాలు సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాయి. కాకపోతే వైఎస్ఆర్ పార్టీ కూడా అందులో దూరి మేమున్నామంటూ సైతం మాట్లాడడం హాస్యాస్పదం, సిగ్గుచేటు. ఈ నాయకులకు నీతి నియమాలు లేవు. ఈ నాయకుల చర్యలను ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఇకపోతే ఒంటిమిట్ట సిద్ధవటం మండలాల్లోనే రాజకీయంగా బాగా చైతన్యం కలిగిన మండలాలు ఈ రెండు మండలాలు తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా ఎప్పుడు కూడా గట్టి మండలాలు. ఈ రెండు మండలాలను మా ప్రజల విజ్ఞప్తి మేరకు కడప జిల్లా కేంద్రంగా మమ్మల్ని కంటిన్యూ చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మేము శాంతియుతంగా ఇదే విషయం పైన మేము మూకుమ్మడిగా ధర్నాలు కానీ శాంతియుతంగానే ర్యాలీలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారికి మరోసారి ఈ రెండు మండలాల సమస్య పైన పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.